అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందూ మతంలో ప్రతి నెల శుక్లపక్షం, కృష్ణపక్షం ఏకాదశి రోజున విష్ణువుని పూజించడం చాలా ప్రాముఖ్యత ఉంటుంది. మాఘమాసం శుక్లపక్షం ఏకాదశి రోజున భీష్మ ఏకాదశి లేదా జయ ఏకాదశి జరుపుకుంటారు. ఈ ఏడాది 2025 భీష్మ ఏకాదశిని ఫిబ్రవరి 8న జరుపుకుంటారు. హిందూ పంచాంగం ప్రకారం భీష్మ ఏకాదశి మాఘమాసం శుక్లపక్షం 11వ రోజున వస్తుంది. భీష్మ ఏకాదశి శుభముహూర్తం. ఏకాదశి తిథి ప్రారంభం ఫిబ్రవరి 7వ తేదీ ఉదయం 9:26 గంటలకు ఏకాదశి తిథి ముగింపు ఫిబ్రవరి 8వ తేదీ రాత్రి 8:15 గంటల వరకు. ఫిబ్రవరి 8వ తేదీ సూర్యోదయం నాటికి ఏకాదశి ఉన్న కారణంగా భీష్మ ఏకాదశి ఫిబ్రవరి 8న జరుపుకోవాలని పండితులు చెబుతున్నారు. ఈ రోజున ఉపవాస దీక్షను పాటిస్తారు. అలాగే శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని పూజిస్తారు. భీష్మ ఏకాదశి పర్వదినాన్ని దేశవ్యాప్తంగా అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. ఈ రోజున భీష్మ పితామహుడు తన దేహాన్ని విడిచిపెట్టి స్వర్గానికి తరలి వెళ్లిన శుభ సందర్భం కావడం విశేషం. భీష్మ ఏకాదశి పర్వదినాన శ్రీమహావిష్ణువు, లక్ష్మీదేవికి పూజలు చేయడం అనేది సాంప్రదాయం. ఈ రోజున అనేక శుభకార్యాలు సైతం ప్రారంభించడానికి అనువైన శుభముహూర్తముంటుంది. అయితే భీష్మ ఏకాదశి పర్వదినం ఎప్పుడు జరుపుకోవాలి అనే దానిపైన ప్రస్తుతం సందేహం నెలకొని ఉంది. ఫిబ్రవరి 7న జరుపుకోవాలా లేక 8న జరుపుకోవాలా అని తర్జనభజన పడుతున్నారు. దీనిపై పండితులు ఏం చెబుతున్నారో తెలుసుకుందాం. భీష్మ ఏకాదశి పర్వదినం ఈ సంవత్సరం ఫిబ్రవరి 8వ తేదీన జరుపుకునేందుకు అనుకూలంగా ఉంది. పంచాంగం ప్రకారం చూసినట్లయితే భీష్మ ఏకాదశి పర్వదినం మాఘశుద్ధ ఏకాదశి నాడు జరుపుకుంటారు. మాఘమాసం శుద్ధ ఏకాదశి ఫిబ్రవరి 07న రాత్రి 9:26 గంటలకు ప్రారంభమై ఫిబ్రవరి 8న రాత్రి 8:15 గంటలకు ముగుస్తుంది. అయితే ఫిబ్రవరి 8వ తేదీ సూర్యోదయం నాటికి ఏకాదశి ఉన్న కారణంగా భీష్మ ఏకాదశి ఫిబ్రవరి 8న జరుపుకోవడం శ్రేయస్కరమని పండితులు చెబుతున్నారు. ఈ రోజున ఉపవాసం పాటిస్తారు. అలాగే శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని పూజిస్తారు. జీవితంలోని పాపాలను వదిలించుకోవడానికి ఏకాదశి ఉపవాసం చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. దక్షిణ భారతీయులు భీష్మ ఏకాదశి అంటే ఉత్తర భారతదేశంలో జయ ఏకాదశి అంటారు. భీష్ముడు ఉత్తరాయణ పుణ్యకాలంలో తనువు చాలించాడు. భీష్ముడు చనిపోయే ముందు ధర్మరాజుకి విష్ణు సహస్రనామాన్ని బోధించిన పవిత్రమైన తిథిని ఏకాదశి అంటారు. ఈరోజు భీష్ముడికి తర్పణం చేసి మహావిష్ణువుని పూజించిన వారికి స్వర్గప్రాప్తి కలుగుతుందని నమ్ముతారు. ఈరోజు ఏ కార్యం తలపెట్టినా కూడా అది ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. భీష్మ ఏకాదశి వ్రతం చాలా శక్తివంతమైనదని నమ్ముతారు. ఈరోజు ఉపవాసముంటే బ్రహ్మ హత్య పాపం నుంచి కూడా విముక్తి కలుగుతుందని విశ్వసిస్తారు.
మహాభారతంలో భీష్ముడు కురుక్షేత్రంలో బాణాలతో చేసిన అపశయ్యపై మరణాయాసం పొందుతూ ఉత్తరాయణం ప్రారంభం అయ్యేవరకు వేచిచూశాడు. ఉత్తరాయణం ప్రారంభం అయ్యాక మాఘశుద్ధ అష్టమి నాడు భీష్ముడు తన దేహాన్ని వదిలిపెట్టడం ప్రారంభించాడు. భీష్మ ఏకాదశి రోజు భీష్ముడు పూర్తిగా తన తనువును వదిలిపెట్టి స్వర్గారోహణానికి వెళ్లారు. అందుకే ఈ భీష్మ ఏకాదశి పర్వదినాన్ని అత్యంత పుణ్యకాలంగా భావిస్తారు. ఈ రోజున శ్రీమహావిష్ణువును, లక్ష్మీదేవిని ఆరాధించడం ద్వారా మీరు తలపెట్టిన ప్రతి కార్యంలోనూ విజయం సాధించవచ్చు అని పండితులు చెబుతున్నారు. భీష్మ ఏకాదశి రోజున దానధర్మాలు చేయడం ద్వారా కూడా మీరు అనేక పుణ్యాలు పొందవచ్చు. ముఖ్యంగా బ్రాహ్మణులకు గోదానం చేయడం, ఈరోజు బీదలకు అన్నదానం చేయడం, వస్త్రదానం చేయడం ద్వారా పుణ్యగతులు పొందే అవకాశం ఉంటుంది. బట్టలు, డబ్బు, ఆహారం, అవసరమైన వస్తువులను దానం చేయడం శుభప్రదంగా భావిస్తారు. భీష్మ ఏకాదశిని జయ ఏకాదశి అని కూడా పిలుస్తారు. భీష్మ ఏకాదశి రోజున చేయాల్సిన పనులు. భీష్మ ఏకాదశి నాడు తెల్లవారుజామున లేచి స్నానం చేసి పూజామందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. ఆ తరువాత పీటపై పసుపు రంగు కొత్త గుడ్డను ఉంచి కొద్దిగా బియ్యం పోసి వాటిపై తమలపాకు పెట్టి విష్ణుమూర్తి, లక్ష్మీదేవి విగ్రహాలను లేదా చిత్రపటాన్ని ప్రతిష్ఠించుకోవాలి. సంకల్పం చెప్పుకుని ఉపవాస దీక్ష చేపట్టి విష్ణువును పూజించండి. షోడశోపచార పూజలు చేసి పసుపు, కుంకుమ, గంధం సమర్పించండి. పూలలో పసుపు రంగు పూలు ఉండే విధంగా చూసుకోండి. తులసి చెట్టు వద్ద దీపం వెలిగించి ధూప, దీప నైవేద్యం సమర్పించండి. పాలు, కొబ్బరితో చేసిన స్వీట్లను నైవేద్యంగా సమర్పించండి. ఏకాదశి నాడు పేదవారికి ఆహార పదార్థాలు, డబ్బును దానం చేయాలి. భీష్మ ఏకాదశి రోజున విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ రోజున అందరూ ప్రజలు సత్ప్రవర్తనను పాటించాలి. ఇది కాకుండా ఉపవాసముండలేనివారు ఈ రోజున విష్ణువు, లక్ష్మీదేవిని కూడా పూజించాలి. ఈ రోజున సాత్విక ఆహారాన్ని మాత్రమే తినండి. ఇతరుల గురించి చెడుగా మాట్లాడకుండా ఉండండి. విష్ణు సహస్రనామం చదవండి. లేకపోతే శ్రద్ధగా భక్తితో వినండి. భీష్మ ఏకాదశి రోజున చేయకూడని పనులు. భీష్మ ఏకాదశి రోజున బియ్యంతో తయారుచేసిన పదార్థాలను తినకూడదు. గొడవలు, తగాదాలు, హింసకు పాల్పడకండి. మద్యం, ధూమపానం, పొగాకు.
మొదలైన వాటికి దూరంగా ఉండండి. భోగభాగ్యాలు, మోసం, జూదం మొదలైన చెడు పనులకు దూరంగా ఉండాలి. ఇతరుల గురించి చెడుగా మాట్లాడకుండా ఉండండి. భీష్మ ఏకాదశి రోజున భోగభాగ్యాలు, మోసం, జూదం మొదలైన చెడు పనులకు దూరంగా ఉండాలి. ఈ రోజున వెల్లుల్లి, ఉల్లిపాయ, వంకాయ, మాంసం, మద్యం, తమలపాకు, పొగాకు మొదలైనవి తినకూడదు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.